నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జేడీ లక్ష్మీనారాయణ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, తెలంగాణ గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని, సజ్జనార్ గారు ముఖ్యంగా ఇనిషియేట్ తీసుకొని, ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా నష్టపోతున్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేలా ముందడుగులు వేస్తున్నారు. కానీ నిజంగా అవి ఆ అడుగులు అనేవి నిజంగా న్యాయపరంగా ఉన్నాయా? ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఈ ఉక్కుపాదం మోపినంత మాత్రాన ఈ బెట్టింగ్ యాప్స్ హవా తగ్గుతుందంటారా? దీనికి అసలైన కార్యాచరణ ఎలా ఉండాలి అంటారు?
బెట్టింగ్ అన్నది మనిషి యొక్క రాత్రికి రాత్రి డబ్బులు సంపాదిస్తామన్న ఒక మనిషిలో ఉన్న ఒక కోరిక. ఏమీ పని చేయకుండా మనం డబ్బులు ఎలా సంపాదించాలన్నది మనిషి యొక్క వీక్నెస్.
ఎస్.
సో మనిషిలో ఉన్న ఈ బలహీనతను గమనించి వారి దగ్గర నుంచి డబ్బు ఎలా సంపాదించాలని చెప్పేసి బెట్టింగ్ అప్లికేషన్స్ అన్నవి తయారు చేస్తారు. ఇంతకుముందు మీరు చూసుకుంటే చాలా రోజుల క్రితం వర్లీ మట్కా అని ఉండేది. ఇది మహారాష్ట్రలో మొదలు. కళ్యాణ్, వర్లీ. వర్లీ అంటే బాంబేలో ఒక ప్లేసు, కళ్యాణ్ అంటే థానేలో ఉన్న ఒక ప్లేస్. ఈ రెండు ప్రాంతాల్లో మధ్యాహ్నం 12 గంటలకి, రాత్రి 8 గంటలకి ఒక కుండలోంచి చిట్టీలు ఎత్తేవాళ్ళు.
ఓ.
దాన్ని ఓపెన్ క్లోజ్ అంటారు.
ఓకే.
అంటే ఈరోజు ఓపెన్లో 4 నెంబర్ వస్తుంది అని నేను బెట్ చేస్తే నాకు 1 రూపాయి పెడితే 10 రూపాయలు వస్తుంది.
ఓ.
ఆ విధంగా మొత్తం భారతదేశంలోనే విపరీతంగా ఈ బెట్టింగ్ నడిచేది. సో అప్పుడు మహారాష్ట్ర స్టేట్ వచ్చేసి Maharashtra control of gambling act అని ఒకటి మొదలుపెట్టారు.
ఓకే.
సో ఈ విధంగా తర్వాత ఏంటి, ఈ ప్యాకాట్ ద్వారా కూడా బెట్టింగ్, అందులో బెట్టింగ్ పెట్టి డబ్బులు పెట్టేవాళ్ళు. ఆ తర్వాత మూడు ముక్కలాట ఇలాంటివి. సో ఇవన్నీ చేసి మనిషి యొక్క వీక్నెస్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళు క్యాసినోస్ అని అక్కడికి వెళ్ళి అక్కడ డబ్బులు పెట్టి వాళ్ళు సంపాదించాలని చూస్తుంటారు. సో ఆ విధమైన పరిధిలో ఇప్పుడు ఇవన్నీ కూడా డిజిటల్ రంగంలో ఉన్నాం మనం ఇప్పుడు.
అవును.
ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది, స్మార్ట్ ఫోన్ ఉంది. చాలా మంది అదే అంటుంటారు, చెవులు లేని వాళ్ళని చూడొచ్చు కానీ మొబైల్ ఫోన్ లేని వాళ్ళని చూడలేమంటారు. సో ఆ విధమైన పరిస్థితి ఉండి మొత్తం ప్రపంచంలో అత్యధిక స్మార్ట్ ఫోన్లు కలిగి ఉన్న దేశం భారతదేశం. సుమారుగా 55 కోట్ల మంది దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి.
అంటే దాదాపు సగం పీపుల్ దగ్గర స్మార్ట్ ఫోన్స్.
సో ఉన్నాయమ్మా, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఆ స్మార్ట్ ఫోన్లతో పాటు ఏం చేశారంటే డేటా అన్నది ఫ్రీగా ఇచ్చేసి దాన్ని అలవాటు చేశారు.
అవును.
డేటా అన్నది మొదట్లో జియో వాళ్ళు డేటా ఫ్రీగా ఇచ్చేసి దాంతో ఏమైపోయిందంటే జనాలు అలవాటు పడ్డారు.
మొబైల్ ఫోన్ లేకుండా, స్మార్ట్ ఫోన్ లేకుండా చాలా కష్టమని చేసి, ఆ తర్వాత ఈ స్మార్ట్ ఫోన్‌లోకి ఈ బెట్టింగ్ యాప్స్ దూరాయి.
హ్మ్.
దూరి వాళ్లకు ఈ విధంగా వాళ్ళని ఆకర్షిస్తూ ఈ డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి, ఎందుకంటే ఎక్కడ గ్యాంబ్లింగ్ చూసినా కూడా ఎవరు గ్యాంబ్లింగ్ ద్వారా, బెట్టింగ్ ద్వారా ధనవంతులైన కేసులు అసలు ఉండవు మనకు.
అవును.
సో కానీ ఏమంటే ఈ రోజు పోతే రేపు సంపాదిస్తామన్న ఒక ఆశతో వీరందరూ కూడా అందులో బానిసలుగా అయిపోయి ఒక వ్యసనంగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ వ్యసనంగా మారడం వల్ల ఏంటంటే చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు ఇప్పుడు. ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి, తర్వాత అప్పులు చేసి, లేకుంటే ఇంట్లో ఉన్న బంగారం అమ్మి, ఈ విధంగా ఈవెన్ దొంగతనాలు చేసి కూడా ఈ బెట్టింగ్లో అలవాటు పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఈ బెట్టింగ్ అన్నది ప్రజల్లోకి ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలన్న ఉద్దేశంలో ఎవరైతే సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరో అటువంటి వాళ్ళు ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ అన్న వాటిని ప్రచారం చేయడం మొదలు పెట్టారన్నది ముఖ్యంగా మనం గమనించాలి.
హ్మ్. ఓకే.
మీ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కొంతమంది, హర్ష సాయి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీరందరూ కూడా.
హర్ష సాయి, శ్యామల, రీతు, ఇలా చాలా మంది నోన్ పర్సన్సే, ఎక్కువగా యూట్యూబ్ సెలబ్రిటీస్ గా ఉన్న వాళ్ళే ఇప్పుడు ఇందులో ప్రమోషన్స్ కోసం వాటిని ప్రమోట్ చేయటం.
యా. అవును.
అసలు ఈ యాప్ ని నిర్మూలించడం వైపు కాకుండా ప్రమోషన్స్ చేసే వాళ్ళ వైపు, ఇప్పుడు యాప్ అనేది లేకపోతే ప్రమోషన్ చేసే వాళ్ళు ఉండరు కదా. నేను వాళ్ళ ప్రమోషన్ చేస్తున్నారు అని వాళ్ళనేమి నేను ఎంకరేజ్ చేయట్లేదు.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే,
ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, సమూలంగా ఒక యాప్ ని నిర్మూలించకుండా వీళ్ళు ప్రమోషన్ చేస్తున్నారని వీళ్ళ మీద ఉక్కుపాదం మోపడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవునవును. ఇప్పుడు ఎలా ఉందంటే ప్రపంచం ఒక చిన్న గ్రామంగా మారిపోయింది. World has become a global village అంట.
ఎస్.
అంటే ఇప్పుడు నేను చైనాలో కూర్చొని బెట్టింగ్ అప్లికేషన్ నేను డిజిటల్ మీడియాలోకి తీసుకురావచ్చు, ఆన్లైన్లోకి తీసుకురావచ్చు. నేను కేవలం మా భారతదేశంలోనే ఉండాలి, తెలంగాణలో ఉండాలి, హైదరాబాద్లో ఉండాలన్న నియమం లేదు.
అవును.
ఒక అప్లికేషన్ తీసేస్తే ఇంకొక అప్లికేషన్ ఇంట్రొడ్యూస్ చేస్తాడు వాడు.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా అంటే మీరన్నది కరెక్ట్. ఎప్పుడు కూడా సోర్స్లో మనం గనక నివారించగలిగితే దాన్ని నివారించవచ్చు. తర్వాత దాని ప్రచారము, ప్రసారం కూడా నిలిపేయాలి. ఈ రెండు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్లాస్టిక్ నిషేధం అంటాం మనం.
హ్మ్.
చాలా మంది ఏమంటారంటే మరి సోర్స్ దగ్గరే ప్లాస్టిక్ కవర్లను నిషేధిస్తే అయిపోతుంది కదా అన్నది ఒకటి మాట్లాడుతూ ఉంటారు.
అవును.
సో ఇలాగా మీరు అన్నట్టు కూడా ఈ బెట్టింగ్ అప్లికేషన్సే లేకుంటే ఇది ఒకటి కాకుండా ఇంకొకటి ఏదో ఒకటి మొదలవుతుంది. సో ఆ విధంగా చూసుకుంటూ పోతుంటే మనిషి యొక్క మానసిక ప్రవృత్తిని మార్చడం అన్నది ఒక విషయం.
హ్మ్.
తర్వాత ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ మీద వాటిని నెట్లోంచి తీసివేయాల్సింది ఒకటి. ఆ తర్వాత ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో అంటే వీరికి తెలుసు ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ వల్ల ప్రజలు నష్టపోతారని.
హ్మ్.
అంటే తెలిసి కూడా ప్రచారం చేయడం అన్నది తప్పు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూల్ డ్రింక్స్ తీసుకున్నా కూడా ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు దిగుతారు. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఇక థమ్స్ అప్, పెప్సీ, కోకా కోలా వీటన్నిటికీ మీకు దమ్ముందా, ఇది ఉందా అని చెప్పేసి ఈ పెద్ద హీరోలు దిగిపోతారు ప్రచారానికి.
హ్మ్. అలాంటప్పుడు అది కాదు.
యాక్చువల్
మనం చాలా రీల్స్‌లో కానీ, చాలా అడ్వర్‌టైజ్‌మెంట్స్‌లో కానీ, ఆ కోకా కోలా, ఆ థమ్స్ అప్, ఆ కూల్ డ్రింక్స్‌తో లెట్రిన్ కమోడ్‌లు కడగడం చూపిస్తూ ఉంటారు.
అవును. అవి చూపిస్తారు.
మరి దాన్ని ప్రమోషన్ చేస్తున్న హీరోలని ఏమి అనట్లేదుగా?
అది ఇప్పుడు రామ్దేవ్ బాబా గారు కూడా అంటారు, అది యాక్చువల్గా దేనికి ఉపయోగపడుతుందని కూడా ఆయన చెబుతుంటారు రామ్దేవ్ బాబా గారు.
అవును. అవును.
కానీ పెద్ద హీరోలు వచ్చేసి చూసేసరికి జనాల యొక్క బలహీనత తర్వాత అది కూడా హీరో వర్షిప్ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళను గనక ఉపయోగించి అడ్వర్టైజ్మెంట్ చేయగలిగితే మన ప్రోడక్ట్ మార్కెట్లో వెళుతుంది అన్నది ఇంకొక, అంటే బేసిక్గా వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా ప్రజల బలహీనతలను పట్టుకొని దాని ద్వారా మనం వ్యాపారం ఎలా చేయాలన్న దాని ధోరణిలో ఉంటారన్నమాట.
హ్మ్.
సో అదేవిధంగా ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో మీరు చెప్పిన పేర్లు వారందరూ కూడా దీన్ని ప్రమోట్ చేశారని చెప్పేసి వారి మీద వారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగిందని నేను విన్నాను.
హ్మ్. హ్మ్.
సో ఈ విధమైన పరిస్థితుల్లో ఒకటి, మనుషులు బెట్టింగ్ దిశగా వెళ్లకుండా చేయడం, రెండవది బెట్టింగ్ అప్లికేషన్స్ లేకుండా చేయడం, ఇటువంటి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్ వీరెవరూ కూడా ప్రచారం లేకుండా చూడడం, ఈ మూడు అన్నవి ముఖ్యంగా మనకి చర్యలు తీసుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సజ్జనార్ గారు ఎప్పుడు కూడా ప్రజలు ఈ విధంగా మోసగించబడుతున్నారన్న దాంట్లో ఉంటే ఆయన ఎప్పుడు ముందుంటారు.
ఓకే. హ్మ్.
ఇంతకు ముందు చూసినా కూడా మల్టీ లెవెల్ మార్కెటింగ్ అన్న దాని మీద ఆయన పెద్ద యుద్ధం చేశారు.
అవును.
అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ లో మీరు ఒకరిని ముగ్గురిని చేర్చండి, వాళ్ళు ముగ్గురిని చేరుస్తారు, వాళ్ళు ఒక 9 మందిని చేరుస్తారు. ఈ విధంగా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ కూడా it is nothing but ఇది చీటింగ్ అని చెప్పేసి ఆయన చాలా పెద్ద ఎత్తులో ఫైట్ చేశారు సజ్జనార్ గారు.
అవును. అవును.
సో ఇప్పుడు వారు ఆ స్థాయి వ్యక్తులు ఈ విధంగా బెట్టింగ్ అప్లికేషన్స్ గురించి ప్రజలలో అవగాహన కల్పించడం అన్నది చాలా తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, లేదంటే సజ్జనార్ గారు కావచ్చు, మిగతా వారు కూడా. దీనిలో ముఖ్యంగా మనం చూడాల్సిన అంశం ఏంటంటే ముఖ్యంగా యువతరం చాలా మంది బలైపోతున్నారు ఇందులో.
అవును.
అంటే నిరుద్యోగం అన్నది ఒక పెద్ద సమస్య మనకు రాష్ట్రంలోనూ దేశంలోనూ కూడా. కాబట్టి ఈ నిరుద్యోగంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన లక్ ఒకసారి పరీక్షించుకుందాం అని దాంట్లో దిగుతారు.
ప్రజలు ఎక్కువగా అలవాటు పడ్డారన్న దానికి మీరు ఒప్పుకుంటారా సార్?
ఒప్పుకుంటాను డెఫినెట్గా, ఎందుకంటే అందుకనే దాన్ని వ్యసనం అంటారు.
హ్మ్. హ్మ్.
వ్యసనం అనడమే ఏంటంటే ప్రజలు దాంట్లో మునిగిపోవడం, తాగుడు వ్యసనం, సిగరెట్ స్మోకింగ్ వ్యసనం, తర్వాత డ్రగ్స్ తీసుకోవడం వ్యసనం, అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్స్, లోన్ అప్లికేషన్స్, ఇటువంటి వాటిలన్నింటిలో కూడా మునిగిపోయి మనకు నిర్ధారమైన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిలో పాటించకుండా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాటరీ టికెట్ ఉంది, అవి గవర్నమెంట్లే నడుపుతాయి మామూలుగా.
అవును.
లాటరీ టికెట్ అంటే అది పడతారు. ఇప్పుడు
దానికి ఒక రూ. 10 నుంచి ఒక రూ.
అవును,
20 ఆసక్తి ఉన్నవాళ్ళు వెళ్లి కొనుక్కోవాలా వద్దా అని ఆలోచించి కొనుక్కుంటారు. కాకపోతే ఇక్కడ బెట్టింగ్ యాపుల దగ్గరికొచ్చేసరికి ఒక కంప్లీట్‌గా ఒక ముఠా దీని వెనకాతల నడుస్తుంది సార్. ఎలా అంటే ఇప్పుడు మనం దాన్ని సబ్‌స్క్రైబ్ చేసుకొని మనం డబ్బులు స్పెండ్ చేసేంత వరకే ఆ యాప్ మనతో యాక్ట్ చేస్తుంది. వన్స్ మనం అందులో డబ్బులు పెట్టి ఇన్వెస్ట్‌మెంట్ మన దగ్గర నుంచి వెళ్ళింది అంటే ఆ యాప్ ప్లే స్టోర్‌లోనే కాదు కదా! గూగుల్ సెర్చ్‌లోనే కనిపించట్లేదు.
కనిపించదు. అది ఇప్పుడు మనకు మీరు చూసుకుంటే జామ్తారా అని ఒక గ్రామం ఉంది.
హ్మ్.
జార్ఖండ్ రాష్ట్రంలో జామ్తారా, దాని మీద సినిమా కూడా ఒకటి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈ విధమైన అప్లికేషన్లు తయారు చేయడం అన్నది కుటీర పరిశ్రమ.
కుటీర పరిశ్రమ. దీని గురించి కూడా పరిశ్రమలున్నాయి.
కుటీర పరిశ్రమ.
ఓకే.
ఇదే పరిశ్రమ. వాళ్ళందరూ కూడా ఇదే పని చేస్తారు మీకు.
ఓకే.
అంటే ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఈవెన్ నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడారు మన్ కీ బాత్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఒక సబ్ ఇన్స్పెక్టర్ వస్తాడు స్క్రీన్ మీద వీడియో కాల్లో, మీ మీద ఒక నార్కోటిక్ కేసు బుక్ అయింది అని ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫేక్ ఎఫ్ఐఆర్ చూపిస్తారు మీ పేరుతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఈ డబ్బులు ఇంత కట్టండి అని చెబుతారనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కట్టగానే మళ్ళా ఓకే కట్టకుంటే మా సీనియర్ అధికారి మాట్లాడతారని చెప్పి ఇంకొకతను డీసీపీ వస్తాడు యూనిఫామ్ లో వచ్చి, మా ఇన్స్పెక్టర్ ఇది వినలేదు, ఇది చాలా సీరియస్ కేసు, మీరు మొన్న బాంబేలో ఒక ఆవిడ 20 కోట్లు పోగొట్టుకుంది ఈ విధంగా డిజిటల్ అరెస్ట్, 20 కోట్ల రూపాయలు.
హ్మ్. హ్మ్. అరెస్ట్ సార్, నేను కూడా ఫేస్ చేశానిది. నాకు యూఎస్ నుంచి నా ఫ్రెండ్‌లా కాల్ చేసి, నా ఫ్రెండ్‌లా మెసేజ్ చేశారు వాట్సాప్ నంబర్‌కి.
యా. ఉమ్,
నంబర్ కొత్తది మార్చాను నేను అని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి డేటా ఎలా వెళ్ళిందో తెలీదు. జస్ట్ నాకు నీకు నే థింగ్స్ పంపిస్తున్నాను కొన్ని. నాకు గోల్డ్ చైన్స్ ఇవన్నీ నువ్వొచ్చేటప్పుడు పట్టుకొని రావచ్చు కదా! Why should ఇలా. లేదు లేదు, బర్త్‌డే వస్తుంది కదా! బర్త్‌డే ముందే సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. సో, కలెక్ట్ చేసుకో అన్నా.
ఉమ్,
సరే. ఓకే. అనుకునేటప్పటికి నెక్స్ట్ నాకు 12 అవర్స్‌లోనే ఢిల్లీ ఎయిర్‌పోర్ట్ నుంచి కాలొచ్చింది.
ఉమ్, ఉమ్,
యూఎస్ నుంచి ఇండియాకి రావాలంటే మినిమమ్ 24 అవర్స్. నాకు 12 అవర్స్‌లోనే వచ్చింది. నాకు కొంచెం ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి నాకు స్ట్రైక్ అయింది.
ఉమ్,
వెంటనే ఆ లింక్ నేను ఇక్కడ ఉన్న నా ఫ్రెండ్ ఎయిర్‌పోర్ట్‌లో పనిచేస్తున్న నా ఫ్రెండ్‌కి పంపించా. What is this? నిజంగా ఇది ఫేకా ఇదా?
ఉమ్,
లేదమ్మా ఇది ఫేక్. You don't trust.
లేదు.
సరే అని చెప్పి నాకు మళ్ళీ కాల్స్ చేసి, ఈ థింగ్స్‌లోని మీకు గూడ్స్‌లో డబ్బులు కరెన్సీ నోట్స్ ఉన్నాయి. ఇలా పంపించకూడదు. మీ పేరు మీద వచ్చింది కాబట్టి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఎక్కడికి రమ్మంటారో రండి. లేదంటే పలానా పోలీస్ స్టేషన్‌కి రమ్మంటారా? మీరే రండి. నేను వస్తున్నానని చెప్పన్నా.
ఉమ్,
నెక్స్ట్ మినిట్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ.
అంతే. కానీ ఏమవుతుందంటే చాలా మంది భయపడతారు.
హ్మ్.
ఎందుకంటే యూనిఫామ్ లో ఒక ఆఫీసర్ కూర్చోవడం, ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్, వాళ్ళు మాట్లాడే విధానము, ఇవన్నీ చూసి చాలా మంది వందల కోట్లలో మన భారతదేశంలో నష్టపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకనే చాలా మంది ఏం చేస్తారంటే మనం హోటల్లో కానీ ఎక్కడికైనా హాల్ట్కి చేయడానికి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డులు ఇస్తుంటారు.
అవును.
నేను మీ ద్వారా వారందరికీ చెప్పడం అంటే ఎప్పుడు కూడా మీ ఐడెంటిటీ కోసం మీ ఆధార్ కార్డు ఎక్కడా ఇవ్వకండి.
ఓకే.
ఎందుకంటే ఆ ఆధార్ కార్డుల జిరాక్స్లు హోటల్ వాళ్ళు తీసుకుంటారు, తీసుకొని మీకు ఆధార్ కార్డు రిటర్న్ చేసేస్తారు.
అవును. అవును.
అంటే వాళ్ళ దగ్గర మీ ఆధార్ కార్డు జిరాక్స్ ఉంటుంది.
ఓకే.
రేపు ఈ డిజిటల్ ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తారంటే ఆ జిరాక్స్ కాపీస్ సంపాదించి వాటిని ఈ సర్వీస్ ప్రొవైడర్కి ఇచ్చి మీ పేరు మీద సిమ్ కార్డు తీసుకుంటారు.
ఓ!
ఆ సిమ్ కార్డును వేసి ఈ విధమైన క్రైమ్స్ కూడా చేసే అవకాశం. అందువల్ల ఆధార్ కార్డు
ఆల్టర్‌నేట్ వాళ్ళు ఆ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు అడిగేది ఆధార్ కార్డ్ అథెంటికేషనే కదా సార్. వాళ్ళొచ్చి ఆధార్ కార్డే అడుగుతారు.
మనం ఏ కార్డు అయినా ఇవ్వచ్చు, మనం లైసెన్స్ ఇవ్వచ్చు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా ఓటర్ ఐడెంటిటీ కార్డు ఇస్తాను. నేను ఎక్కడైనా హోటల్లో స్టే చేయాలంటే నేను నా ఓటర్ ఐడెంటిటీ కార్డు ఇస్తాను.
ఓకే. ఓకే.
ఆధార్ కార్డు నేను ఎప్పుడు ఇవ్వను. ఎందుకంటే మీరు కావాలంటే తర్వాత నెట్లో కూడా సెర్చ్ చేయండి, మీ ఆధార్ కార్డు మీద ఈ దేశంలో ఎన్ని సిమ్లు ఉన్నాయని కూడా మీరు కనిపెట్టవచ్చు.
ఓహ్!
సో ఈ విధమైన ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా డిజిటల్ నేరాలు అంటాం వీటిలన్నింటినీ కూడా. కాబట్టి వీటి నుంచి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చే కాల్స్, ఓటీపీ అడగడము, తర్వాత మీ ఎలక్ట్రిసిటీ కట్ అయిపోతుంది ఒక 2 గంటల్లో, మీరు కట్టలేదు కాబట్టి మేము మీకు హెల్ప్ చేస్తామని చెప్పడం, తర్వాత మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారు ఫోన్లో కాబట్టి మీ మీద ట్రాయ్ సంస్థ మీ మీద యాక్షన్ తీసుకుంటుంది, ఇలాంటివన్నీ వస్తుంటాయి కాల్స్ మీకు.
హ్మ్. ఓహ్!
సో ఇవి చాలా ఉంటాయండి.
ఓకే.
వీటన్నిటి నుంచి తర్వాత ఫెడెక్స్ అని మీ పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది, ఆ పార్సిల్ ఓపెన్ చేస్తే అందులో నార్కోటిక్స్ వచ్చింది, దాని మీద మీ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది, మీకు వచ్చిన అదే అయి ఉంటుంది ఇవి.
యెస్. నాకొచ్చిన కాల్ ఇదే.
కాబట్టి వీటన్నింటినీ రోజు మనం పేపర్లో చదువుతున్నాం, రోజు పేపర్లో చదువుతున్నాం.
అవును.
మొన్న ఒక ఎమ్మెల్యే గారు ఎవరో ఉన్నారు తెలంగాణలో, వారికి కూడా ఈ న్యూడ్ కాల్స్ అన్నది ఒకటి వచ్చి ఆయన్ను కూడా ట్రాప్ చేసే ప్రయత్నం చేశారు.
హ్మ్.
సో ఈ విధంగా అనేక ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు.
హ్మ్.
సపోజ్ 100 ప్రయత్నాలు చేస్తే ఒక ఇద్దరు దొరికినా చాలు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదు కదా.
అవును. హ్మ్.
సో ఆ విధమైన ప్రయత్నాలు. సో బెట్టింగ్ అప్లికేషన్స్ కూడా మనమే పరస్పరంగా మనం వెళ్ళి ఆ దాంట్లో మనమే దానికి బందీలుగా అవుతున్నాం. కాబట్టి ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ అవన్నీ కూడా వాటి వల్ల వచ్చేది ఏమీ లేదు. దాని ద్వారా మీరు పోగొట్టుకుంటారు, మీరు వ్యసనాలకు బానిసలవుతారు. ఆ దిశగా వెళ్ళొద్దండి. మీలాంటి ఛానల్స్ నుంచి ప్రచారం వెళ్ళాలి. అదేవిధంగా ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మనం దేనికి ప్రచారం చేస్తున్నాం అన్నది ఆలోచిస్తాను. మనకి ఎవరో డబ్బిస్తామన్నారని చెప్పి మనం ప్రతిదానికి ప్రచారం చేసుకుంటూ కూర్చుంటే మరి ప్రజలు ఎఫెక్ట్ అవుతారు దాంట్లో ముఖ్యంగా.
హ్మ్. ఓకే.
కాబట్టి అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ విధంగా పేపర్లోకి రావడం వల్ల చాలా మంది ఇటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చే ముందు తెలుసుకుంటారు దేనికి మనం అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాము అని. ఆ తర్వాత ముఖ్యంగా అనేక ఈ రియల్ ఎస్టేట్ వెంచర్స్ కూడా చాలా మంది సినిమా నటులు వీరందరూ కూడా స్పాన్సర్ చేసి అడ్వర్టైజ్మెంట్స్కి వస్తుంటారు. చాలా మంది బోర్డులు తిప్పేస్తారు కొన్ని రోజులు అయిన తర్వాత.
అవును.
మరి ఈ సినిమా యాక్టర్లను చూసి వాళ్ళ ప్రచారం చూసి చాలా మంది అక్కడ ప్లాట్లు కొనుక్కోవడానికో లేకుంటే ఫ్లాట్లు కొనుక్కోవడానికో వెళతారు. వారందరూ కూడా బలైపోతారు. కాబట్టి మీ ద్వారా ఈ సెలబ్రిటీస్, సోకాల్డ్ సెలబ్రిటీస్ కానీ ఫిలిం పర్సనాలిటీస్ కానీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, మీరు ఇచ్చే అడ్వర్టైజ్మెంట్ ముందు ఒకసారి చూడండి, ప్రజలకు ఉపయోగపడుతుందా, దానివల్ల ప్రజలు మోసపోతారా, ఇలాంటివి చూసి ఇవ్వండి. మనకు డబ్బులు వస్తున్నాయని చెప్పి మీరు దేనికి పడితే దానికి అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ప్రజలు బలైపోతారు అన్నది వారు కూడా గమనించాల్సిన ప్రధానమైన అంశం.
Okay sir. మీరు యాజ్ ఏ జేడీ మీరు ప్రజలకి ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు?
నేను ఇచ్చే సందేశం ఒకటే, మనకు తెలియని నెంబర్ల దగ్గర నుంచి మనకు కాల్స్ వచ్చినప్పుడు అవి తీసుకోవాల్సిన అవసరం లేదు. లేకుంటే వాళ్ళకు మెసేజ్ పెట్టండి అని చెప్పండి.
ఓకే.
నెంబర్ 2, మీ ఓటీపీలు ఇవ్వమని కానీ, లేకుంటే మీ ఎలక్ట్రిసిటీ కట్ అయిపోతుంది 2 గంటల్లో అని కానీ, మీ ఫోన్ కట్ అయిపోతుందని కానీ, ఆ తర్వాత మీ పేరు మీద ఏదో పార్సల్ వచ్చింది అటువంటివి కానీ, తర్వాత వచ్చేసి ఈ విధంగా ఫేక్ పోలీసుల దీంట్లో మీకు వీడియో కాల్స్ చేసేవారు కానీ, ఆ తర్వాత అనేక విషయాలు చాలా ఉంటాయి. మేము బ్యాంకు నుంచి మేము ఫోన్ చేస్తున్నామని అంటారు. సో ఇలా రకరకాల కాల్స్ వస్తుంటాయి. కాబట్టి ఈ విధంగా డిజిటల్ మాధ్యమం ద్వారా ఎవరూ పనిచేయరు. ఇవి మీరు గ్రహించి ఇటువంటి కాల్స్కి ముఖ్యంగా యువతరం లోన్ అప్లికేషన్స్, బెట్టింగ్ అప్లికేషన్స్ వీటన్నిటి వల్ల ఏంటంటే వాళ్ళు ప్రభావితం అవుతున్నారు. ఈవెన్ నార్కోటిక్స్ కూడా ఈ బెట్టింగ్ ఈ డిజిటల్ అప్లికేషన్ నుంచి కూడా పంపిస్తున్నారు చాలా మంది కొనుక్కోవచ్చు. సో ఈ విధమైన పరిస్థితులలో ఉండడం వల్ల వారు జాగ్రత్తగా ఉంటూ మనం ఏది చేయాలనుకున్నా లీగల్ మాధ్యమం ఉంది. ఏదైనా మీరు బ్యాంకులో డిపాజిట్ చేయాలా, బ్యాంకులో వెళ్ళండి, బ్యాంక్ అప్లికేషన్స్ ఉంటాయి, వాటిలను సక్రమంగా ఓటీపీ అన్నది మీరే క్రియేట్ చేసుకుంటారు. ఏదైనా కూడా క్విక్ మనీ ఏదైనా వస్తుందంటే అది మోసమే అని మీరు గమనించాలి.
ఇంకొకటి, మనం ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుతున్నాం.
ఎనీథింగ్.
ఒక యాప్, బెట్టింగ్ యాప్ కానీ, లేదు అంటే ఒక డబ్బులు చెల్లించి మనం ఏదైనా మనం యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి, లేదంటే యాప్లో మనం డబ్బులు చెల్లించాలి అనుకునేటప్పుడు ఎలాంటి క్రైటీరియాస్ని ఒకసారి చూసుకొని దాంట్లో ముందడుగు వేయాలంటారు సార్?
యా. జనరల్గా ఎవరు కూడా మిమ్మల్ని ముందు డబ్బు ఇవ్వండి అని అడగరు. చాలా మంది మోసపోయేది యువతరం కూడా మీకు ఉద్యోగాలు ఇస్తామని చాలా మంది ఎంప్లాయ్మెంట్ యాప్స్ కూడా ఉంటాయి.
అవును.
ముందు మీరు డబ్బులు పెట్టండి, తర్వాత మేము ఉద్యోగాలు ఇస్తామని. ఏ ఎంప్లాయ్మెంట్లో కూడా, ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో కూడా ఎవరు మిమ్మల్ని ముందు డబ్బులు కట్టమని అడగరు.
ఓకే.
మీకు పరీక్ష పెడతారు, మాక్సిమం పరీక్ష ఫీజు ఏదో ఉంటుంది. పరీక్ష అయిన తర్వాత మీరు సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళు మీకు జీతం ఇస్తారు.
ఓకే.
ముందు మీ దగ్గర నుంచి తీసుకొని మళ్ళా మీకు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు ఎవరు? సో అలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఇటువంటివన్నీ ఏంటంటే మనుషుల యొక్క బలహీనత, వాళ్ళ ఉన్న పరిస్థితులను ఎక్స్ప్లాయిట్ చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగే ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి ఈ విధంగా డిజిటల్ మాధ్యమంలో జరిగేది ఈవెన్ మ్యాట్రిమోనీ అప్లికేషన్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలను. చాలా మంది మ్యాట్రిమోనీ అప్లికేషన్లు వేసి ఒక అతను ఇక్కడే తెలంగాణలో 33 పెళ్లిళ్ళు చేసుకున్నాడు ఒకతను.
మ్యాట్రిమోనీ అప్లికేషన్ ఏంటి సార్? ఇప్పుడు అమ్మాయిలతో న్యూడ్ కాల్స్ మాట్లాడిస్తూ యాప్స్లో దాన్ని ఒక స్కామ్ కింద తీసుకొస్తున్నారు.
యా, అవును.
ఇప్పుడు ప్రతి డబ్బులు చెల్లించి వాళ్ళ లైఫ్‌ని ఒక క్వెషన్ మార్క్‌గా చేసుకుంటున్నారు.
అదే మన ఎమ్మెల్యే గారు చెప్పాను కదా మొన్న. అవును.
సో, ఇలాంటి వాళ్ళందరికీ ఒకసారి డిజిటల్ మీడియాలో మీరు యాక్ట్ అవుతున్నారు, డిజిటల్ మీడియాలో మీరు పార్టిసిపేట్ అవుతున్నారు అంటే ఫస్ట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే బేసిక్గా దాని ఆథెంటిసిటీ గురించి మనం చూడాలి. తర్వాత ఈ అప్లికేషన్ మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది చాలా ముఖ్యమైనది.
హ్మ్. హ్మ్.
ఒక ఉపయోగపడే అప్లికేషన్స్ ఉంటాయి. ఏవైతే జెన్యున్ అప్లికేషన్స్లో వాటిలలో చాలా కంట్రోల్స్ ఉంటాయి. For example red bus application ఉంది, ఊబర్ అప్లికేషన్ ఉంది, ఓలా అప్లికేషన్ ఉంది. ఇవి నేను తరచూ వాడుతుంటాను అప్పుడు. సో వాటిలో ఏంటంటే ఆథెంటికేషన్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత మనమే మనం పాస్వర్డ్ సెట్ చేసుకుంటాము. వాటన్నిటికి కూడా ఆ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఒక కాన్ఫిడెన్స్ కలగజేస్తుంది మనలో.
యాహ్!
తర్వాత ఏంటంటే మనకు సర్వీస్ ఇస్తూ దాని ద్వారా మనము డబ్బులు కడుతున్నాం. ఇప్పుడు ఊబర్లో కూడా నేను వస్తే ఊబర్లో ఎక్కిన తర్వాత నేను జర్నీ చేసిన తర్వాత పే చేస్తాను.
అవును. హ్మ్.
జర్నీ చేసిన తర్వాత పే చేస్తాం మనం. అంటే సర్వీస్ ఇచ్చి దానికి ఛార్జ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ వాటిలో ఏంటంటే మీరు డబ్బు పెట్టండి, దానికి ఇన్ని రెట్లు వస్తుంది అని చెబుతారు.
అవును.
ఎక్కడ కూడా మన బ్యాంకింగ్ ఛానల్స్ వీట్ల ద్వారానే మనకు డబ్బులు పెడితే దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ అన్న వాటి మీద చాలా ప్రమాదం. తర్వాత ఆన్లైన్ రమ్మీ కూడా ఒకటి ఉంటుంది, రమ్మీ, ఆన్లైన్ రమ్మీ.
హ్మ్.
వీటికి కూడా పెద్ద పెద్ద క్రికెటర్స్ మీరు చూస్తే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు.
అవును.
వీటన్నిటి గురించి కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. సో ఆ తర్వాత ఏ డబ్బు మీకు ఉచితంగా రాదు, కష్టపడితే తప్ప అన్నది కూడా నేర్చుకోవాలి. సో ఆ తర్వాత మన రెట్టింపు మీకు ఇస్తామన్న ఏదైతే భావన ఉంటుందో అది కూడా. కాబట్టి డిజిటల్ మీ స్మార్ట్ ఫోన్లు అవి కూడా మీకు ఉపయోగపడతాయి, కానీ ఎంతవరకు ఉపయోగించుకోవాలన్నది మన మీద. మరీ దాని మీద ఓవర్ డిపెండెన్స్ అయిపోతే ఏమవుతుందంటే ఈ ఇటువంటి వాళ్ళు దుర్మార్గులు వచ్చి మీ దగ్గర నుంచి దాన్ని, తర్వాత పాస్వర్డ్స్ కూడా స్ట్రాంగ్ పాస్వర్డ్స్ పెట్టుకోండి.
హ్మ్. ఓకే.
చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పాస్వర్డ్గా పెట్టుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
డేట్ ఆఫ్ బర్త్ సులభంగా మనం ఎక్కడి నుంచి అయినా సంపాదించుకోవచ్చు, ఎందుకంటే ఫేస్బుక్లో ఆ రోజు బర్త్డే రోజు ఎవరో ఒకరు పెడతారు. సో దాన్ని కనుక మనం చూడగలిగితే మీ బర్త్డే ఎప్పుడో తెలిసిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు మీ అప్లికేషన్లోకి వెళ్ళి ఈ విధంగా డేట్ ఆఫ్ బర్త్ పెట్టుకోవడం, తర్వాత అన్నీ ఒకే పాస్వర్డ్ పెట్టుకోవడం, ఆర్ పాస్వర్డ్ ఇంకోటితో షేర్ చేయడము.
హ్మ్.
ఈ పాస్వర్డ్స్ కూడా once in a month change చేస్తూ ఉండండి.
హ్మ్. ఓకే.
పాస్వర్డ్స్ కూడా చేంజ్ చేసుకుంటూ ఉండండి. మీరు బ్యాంక్ అప్లికేషన్స్ కానీ వేటిలో అయినా పాస్వర్డ్ అన్నది మీరు చేంజ్ చేసుకుంటూ ఉండడం, అన్నోన్ కాల్స్ వస్తే వాటికి చాలా జాగ్రత్తగా ఉండడం, ఏదైనా సస్పీషియస్ కానీ ఇటువంటి ఏదైనా జరిగితే 1930 నెంబర్కి మీరు కంప్లైంట్ చేయండి. ఇది national cyber portal number, national cyber portal number 1930.
Okay.
దానికి మీరు ఫోన్ చేయగానే ఎవరో ఒకరు మీకు అటెండ్ అవుతారు. అటెండ్ అయ్యి మిమ్మల్ని గైడ్ చేస్తారు ఏ విధంగా చేయాలి అని.
Okay sir.
సో ఈ విధమైన ప్రికాషన్స్ మీరు తీసుకుంటే ఖచ్చితంగా, ముఖ్యంగా హోటల్స్కి వెళుతున్నప్పుడు మీ ఆధార్ కార్డ్ అన్నది మీ ప్రూఫ్ లాగా, ఐడెంటిటీ ప్రూఫ్ లాగా ఇవ్వకండి. మిగతా ఏదైనా కార్డు ఇవ్వండి. మోస్ట్లీ ఓటర్ ఐడెంటిటీ కార్డు ఇవ్వండి. దానివల్ల ఎక్కడ
లేదంటే ఈ మోసాల వెనక మీరే పెద్ద హస్తంగా మారచ్చు.
మారచ్చు. ఎందుకంటే ఆ జిరాక్స్ కాపీ దొరికిన తర్వాత నేను 4 సర్వీస్ ప్రొవైడర్స్ దగ్గర 4 కాపీలు ఇచ్చి 4 సిమ్ కొనుక్కుంటాను. 4 ఫోన్లలో పెట్టి ఇటువంటి ఫ్రాడ్ నేను చేస్తాను. ఆ తర్వాత సిమ్ తీసేస్తాను. తర్వాత ఎంక్వైరీ జరిగినప్పుడు ఆ సిమ్ ఎవరి పేరుతో ఉందంటే మీ పేరుతో ఇష్యూ అయిందంటారు. ఈ విధమైన ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పేపర్లో పడుతున్న అంశాలు, పేపర్లో వస్తున్న అంశాలను చదివి మళ్ళా కూడా మనం బలిపడితే దాని కష్టం. 1930 is national cyber portal number. ఏదైనా ఇటువంటివి దురదృష్టవశాత్తు మీరు అందులో చిక్కుకుంటే ఇమీడియట్గా ఆ నెంబర్కి కాల్ చేయండి.
Sir, thank you, thank you very much sir.
Okay, నమస్కారం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.